Too close, and you might get burned.
hello మామ, ఈరోజు వీడు తెచ్చిన బండిల్లే మళ్ళీ మళ్ళీ తెస్తాడు. ఈ కొత్తగా ఈ బండిల్ Criminal బండిల్ అయితే కొంచెం తలపెయింట్ వేసి అయితే అమ్మేస్తున్నాడు. అది కూడా టూ ఫిఫ్టీ స్పిన్స్కి అయితే పెట్టాడు.
తెలుసా శాతాగాని కొడుకులు.
మామ నీకు ఆ బండిల్ ఇవ్వడే ఇవ్వడు మామ. ఒరే నువ్వు ముందుగానే చేపలు పెట్టకురా నాయనా. ఓకే మామ, ఎన్ని స్పిన్లకి అయితే ఇస్తాడో చూద్దాము. ఈ రెండు బండ్లు ఏదో ఒక బండిలు ఇచ్చినా కానీ నేను ఒక్క స్పిన్ కూడా చేయకుండా వెళ్ళిపోతాను మామ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఓకే మామ, ఎన్ని స్పిన్లకి అయితే తగులుతుందో చూద్దాము. ఇప్పుడైతే ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ స్పిన్స్ అయితే తిప్పాను. ఒరే యార్, సిక్స్టీ సిక్స్ అయితే అయిపోయాయి. ఇంకా చూద్దాం ఎన్నో స్పిన్లకి అయితే వస్తుందో. ఇప్పుడు ఇక్కడైతే నా నెంబర్ అయితే twenty one thousand five hundred forty six అయితే ఇంతమంది అయితే తీసేశారు. ఒకసారి క్యాలిక్యులేట్ చేద్దాం మామ. ఇంతమంది తీశారు కదా, ఒక ఫోర్ థౌజండ్తోనే అయితేనే క్యాలిక్యులేట్ చేద్దాము. ఫోర్ థౌజండ్ అంటే ఫోర్ థౌజండ్తోనే ఇచ్చినాడు. చాలా ఫోర్ థౌజండ్ కాకుండా చాలా అయితే లాగింటాడు. ఒకసారి ఫోర్ థౌజండ్ అయితే క్యాలిక్యులేట్ చేద్దాము. Twenty one thousand five hundred forty six into four thousand.
యదా యదా హి ధర్మస్య భారత ఉత్థానమధర్మ తదాత్మానం సృజామ్యహం.
మామ ఆ క్యాలిక్యులేట్ చేసింది చూసి నేనైతే నాకైతే దిమ్మ తిరగకపోయింది మామ. ఏంటి మామ అంత డబ్బులు, ఒక్క ఈవెంట్కి అంత డబ్బులు అంటే ఇంకా పెట్టే సారి సారి పెట్టే ఈ కొత్త కొత్త ఈవెంట్లకంతా ఇంకెంత డబ్బులు లాగింటాడు మామ. ఓకే మామ, ఎన్ని స్పిన్లకి ఇస్తాడో చూద్దాము. ఇప్పుడైతే వన్ ఫిఫ్టీ ఫైవ్ స్పిన్స్ అయితే తిప్పేశాను. ఇంకా నాకైతే ఇవ్వనే ఇవ్వలేదు మామ అన్నీ. అబ్బా సాయిరామ్, పది టోకెన్ అయితే ఇచ్చాడయ్యా. ఇప్పుడైతే three hundred twenty one token అయితే నా దగ్గర అయితే ఉన్నాయి. ఒకసారి బ్యాక్ అయితే పోయి వస్తాను.
Get too close, and you might get burned.
Okay మామ, వన్ సిక్స్టీ సిక్స్ స్పిన్స్ అయితే తిప్పాను. ఇక అరే యార్ ఏంది ఆ స్వామి, అన్నీ టూ మీద అయితే చాలా పడ్డాయ్యా స్వామి. ఏమిస్తాడయ్యా అన్నీ ఇంత తక్కువగా ఇస్తే ఎలాగయ్యా? అలాంటి పేదాలకైతే ఎన్నిసార్లు అయితే తీసుకుంటాడు. అన్ని డమ్ డైమండ్ అన్నీ లాగేస్తున్నాడు అయ్యా స్వామి. వన్ ఎయిటీ ఎయిట్ స్పిన్స్ అయితే అయిపోయినాయి. ఇంకా ఎన్ని స్పిన్లకి అయితే లాగుతాడో చూద్దాము. వన్ నైంటీ నైన్ స్పిన్లు అయితే అయిపోయాయి.
Get too close, you might get burned.
చూద్దాము ఈసారి ఏమన్నా ఇస్తాడా ఇవ్వడా.
One ninety nine. ఈసారి ఖచ్చితంగా ఇవ్వాలి, చూద్దాము ఇస్తాడో ఇవ్వడో. ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అయితే అయిపోయాయి, టూ టెన్ అయిపోయినాయి స్పిన్లు. ఇక ఫార్టీ స్పిన్స్ చూద్దాము ఏమైనా తగులుతాయేమో. ఇక ట్వంటీ స్పిన్స్ అయితే తిప్పాలి, అంటే నైంటీ స్పిన్లు. ఓకే చూద్దాము ఎన్ని స్పిన్లు అయితే తగులుతుందో. నాకు తెలిసి ఆ గోస్ట్ Criminal బండిలుగా రాకూడదు. చూద్దాము ఎన్ని ఏది ఇస్తాడో. ఖచ్చితంగా అయితే నాకు ఆ బండిలే రాకూడదు దేవుడా.
మామ నీకు ఆ బండిల్ ఇవ్వడు మామ, గోస్ట్ Criminal బండిలే ఇస్తాడు మామ.
ఒరే కాదురా, నీకెందుకురా అంత నోటిదాలా స్వామి. ఇది స్పిన్లు అయితే వచ్చేయాలి.
రేయ్, ఏమైందిరా? ఏంటి
సార్, అది మీకు చెప్తే అర్థం కాదు సార్.